రాష్ట్రానికి ప్రయోజనం కలిగించేలా అలైన్మెంట్ ఉండాలన్నారు ముఖ్యమంత్రి రేవంత్. రీజనల్ రింగ్ రోడ్డు దక్షిణ భాగంపై సుదీర్ఘ సమీక్ష చేశారు. అధికారులకు పలు సూచనలు చేశారు రేవంత్.
రీజనల్ రింగ్ రోడ్ దక్షిణ భాగం అలైన్మెంట్ తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలను పరిరక్షించే విధంగా ఉండాలన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కొత్తగా ఏర్పడుతున్న ఫోర్త్ సిటీలో నెలకొల్పనున్న పరిశ్రమలు, వాటిలో పనిచేసే అధికారులు, సిబ్బందికి, వారి కుటుంబాలకు వైద్య, విద్య, ఇతర పనులకు అందుబాటులో ఉండేలా అలైన్మెంట్ ఉండాలని సూచించారు రేవంత్ రెడ్డి. జూబ్లీహిల్స్ లోని తన నివాసంలో ఆర్ఆర్ఆర్ దక్షిణ భాగం, రేడియల్ రోడ్ల నిర్మాణం, డ్రైపోర్టును సీపోర్టుకు అనుసంధానించే గ్రీన్ ఫీల్డ్ రహదారిపై రేవంత్ రెడ్డి సుదీర్ఘ సమీక్ష నిర్వహించారు. గత వారం జరిగిన సమీక్షలో ఆర్ఆర్ఆర్ దక్షిణ భాగం అలైన్మెంట్ లో ముఖ్యమంత్రి పలు మార్పులు సూచించారు. దానికి అనుగుణంగా అధికారులు అలైన్మెంట్ లో కొన్ని మార్పులు చేశారు. అందులో కొన్ని తేడాలు ఉండడంతో మరిన్ని మార్పులను సూచించారు CM Revanth Reddy. Alignment final అయిపోతే కార్యాచరణ వెంటనే చేపట్టాలని అధికారులకు ఆదేశించారు. ప్రతిపాదిత రేడియల్ రోడ్ల ప్రాంతంలో ముందుగానే భూ సమీకరణ, భూసేకరణ చేయాలని సూచించారు సీఎం. భూసేకరణ చేసేటప్పుడు మానవీయ కోణంతో ఆలోచించాలని, భూ నిర్వాసితులతో సానుభూతితో వ్యవహరించాలన్నారు ముఖ్యమంత్రి. ఓఆర్ఆర్, ఆర్ఆర్ఆర్ మధ్య రావిర్యాల నుంచి అమన్గల్ వరకు నిర్మించనున్న రహదారిలో మూడు చోట్ల ఉన్న అటవీ ప్రాంతాలను నైట్ సఫారీలుగా మార్చే అంశంపై కార్యాచరణ రూపొందించాలన్నారు రేవంత్ రెడ్డి. రాచకొండ పరిధిలోని లోయలు, ప్రకృతి సౌందర్యం, సినీ పరిశ్రమను ఆకర్షించడానికి ఉన్న అవకాశాలను ముఖ్యమంత్రి వివరించారు.